అట్లాంటి సంస్థని రోజు ఎక్కడో ఇతర దేశాల నుంచి ఫను ఇచ్చి ఇట్లాంటి పేద వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేస్తా ఉంటే మీకు ఏమి మంతా ఉన్నాం దీన్ని ఎందుకు రద్దు చేసినారు ఆ పనులు రానిపోకుండా తానిధులు చేసినారు ఈ రోజు ఎవరు జవాబారు ఎంతో మంది స్త్రీల కర్మనీ స్త్రీలు కానుకులు కాని పరిస్థితుల్లో ఆర్టీటీ హాస్పిటల్ ఈ హాస్పిటల్లో ఘట్టాస్పత్రి గుడిగా పోరు అక్కడ మళ్ళీ మనేకర్లు కళ్యాణుడు ఈ ఆసుపత్రిలో పేదలంతా వైద్యం ఉన్నారు ఇది ఈ పేదల కడుపు వాళ్ళని ఇబ్బంది కదా అని వెళ్తా ఉన్నాం అందుకే ఆర్టీటీ సమస్త పునర్నిర్మాణం జరగాల దానికి రావాల్సినటువంటి ఫండ్స్ ఖచ్చితంగా రావాలా అది వచ్చినప్పుడు ఈ జిల్లా బాగుపడుతుంది ఈ రోజు జిల్లాలో చాలా మంది అంటారు అంటారు డబ్బులు లేవు దగ్గర అంటారు పెట్టి ప్రజా పంపిణీలో అనేక కార్యక్రమాల్లో ఆర్థిక రొటేషన్ ముందుకు తీసుకుపోతున్నటువంటి ఆర్టీ సంబంధించినప్పుడు రాకపోతే మీ ఆపారానికి మీ ప్రజల చేతికి వస్తే మీ దగ్గర కొనుగోలు మా స్కూల్ పిల్లలకి జనా ఎంత స్కూల్ పెట్టారు రోజు చూస్తే గవర్నమెంట్ కు పేర్ల గవర్నమెంట్ రాజకీయాల సంబంధాలు లేకుండా రాజకీయ పార్టీల సంబంధం లేకుండా ఏ నాయకుడు ఏ ప్రొడీస్తోనూ సంబంధం లేకుండా స్వచ్ఛందంగా ప్రజాస్వామికంగా అవినీతి లేకోకుండా నిష్పక్షంగా ప్రజలకు సేవ చేసినటువంటి సంస్థ మన సంస్థ అలాంటి సంస్థకి రావలసినటువంటి ఇతర దేశాల నుంచి రావాల్సిన సంస్థకి రోజు పనులు చేశారు రోజు కోట్ల రూపాయలు వందల వేల కోట్ల రూపాయలు రాజకీయ నాయకులు సంపాదన వాళ్ళ జబ్బులు లేక పడతా ఈ ప్రజలకు పనిచేస్తున్న కళ్ళు పుట్టింది అని ఉంటా ఉన్నా కావచ్చు స్వచ్ఛంగా ఉండొచ్చు దొంగ కూడా ఉండొచ్చు దొంగ దాన్ని బంధుకొని తింటా ఉండొచ్చు కానీ మేము తట్టు కాదు ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నారో ఎవరైతే ప్రజలు ఎందుకు పడుతున్నారో ఎవరికైతే ప్రజల కూడు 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 నీళ్లు సక్రమంగా అందిస్తారో వాళ్ళని చూడమని ఈ ప్రాంతంలో అనేక స్వచ్ఛమైన జలాలని ప్రజలకు కల్పించినటువంటి పరిస్థితి ప్రతి ఊళ్ళో చూస్తే ఇల్లు ప్రభుత్వం కట్టించే ఇంటికి ఆర్టీ కట్టించే ఇంటికి ఒక ఇంజనీర్ కాలేజ్ చూపించండి ఎంత నాణ్యతగా ఉన్నాయో ఆ ఇల్లు వాళ్ళు చేసిన ప్రతి పని ఎక్కడే అవినీతి రాకుండా జరుగుతాయి ఈ రోజు చూరు పిల్లలు ఎంత మంది ఎన్ని రకాల అభివృద్ధి చెందారు మంచి క్లాసుల్లో వచ్చినటువంటి వాళ్ళకి కొత్త పెద్ద పొందినటువంటి వాళ్ళకి పైతరులు కాలం వారికి అవకాశం ఇచ్చి వాళ్ళకి ప్రభుత్వంలోగా ఈయనటువంటి స్కాలర్షిప్ ఇచ్చినటువంటిది ఆర్టీ ఇట్లాంటి ఆర్టీ దేవతల దేవుళ్ళ ప్రజల కష్టాలు చూసి ఆదుకునేటువంటి ఆర్టీని మన జిల్లాలో ఉన్నించాలా లేదా పగొట్టుకోవాలా అనేది ఈ రోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయాలకు చాలా వేగ విజయం అనేది సభాపతిగా మీకు చెప్తా ఉన్నాను భవిష్యత్తులో మనందరూ ప్రతి పెద్ద కుటుంబం ఈ జిల్లా యావత్తు రాజకీయాల్లో సమీప చేద్దాం కలిసి ఎందుకు రాదో ఈ ఫన్స్ ఎందుకు రావో మరి ఇతర దేశాల నుంచి ప్రభుత్వం గాన్ చేసినటువంటి ఈ యొక్క సమస్యని మళ్ళా ఉపయోగం చేద్దాం అందుకుగాను మన రంగే సార గారు చేస్తున్నటువంటి ఉద్యమానికి పరిపూర్ణమైనటువంటి మనం చెప్తున్నాం రాబోయే ఈ జిల్లాలో ఈ ఆర్టీటీ పట్ల ఎవరైతే పోరాటాలు చేస్తారో వాళ్ళందరికీ సంపూర్ణంగా పద్ధతి అన్ని రకాల ఉంటుంది మేము కూడా ఈ పోరాటాలు అనేక సార్లు బాగుపంచుకొని ప్రజలు చేసి ఈ ప్రభుత్వం పైన కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం పైన కళ్ళు నిర్మించి దీన్ని పునర్ని మంచిగా కోరుతాము నువ్వు చేసే అభివృద్ధి అధికారులైనా ఇది ప్రజలకు ఇలా చేయండి గ్రామాలు బాగుపడతాయి పేదలు బాగుపడతారు గ్రామ ప్రాంతాలు బాగుపడినప్పుడు ఈ పిల్లలు చదువుకుంటారు పండుగ నాణ్యమైన పంటలు పడితే ప్రపంచానికి ఎగుమతి చేయొచ్చు అప్పుడు పెరుగుతాయి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉత్పత్తులు పెరుగుతాయి ఆర్థిక పరిస్థితి వచ్చింది తప్ప నువ్వు ఏవో రోజు ప్రయత్నం చేసినంత మాత్రాన సంకల్పొట్టుకుంటే ఈ దేశం అభివృద్ధి కాదు గ్రామీణ ప్రాంతాల్లో పేదలు రైతులు అభివృద్ధి కావాలా అందుకోసం దోహరం అనేటువంటి ఈ అతిథిని మనందరూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ಧನ್ಯವಾದ ಇಪ್ಪಡಿನ ಜೋ